అంటే మొత్తంగా ఛాలెంజ్కి అయితే రెడీ అయిపోయినాం. ఇప్పుడైతే ఆకేస్తున్నారు, ఆకను మన దోశలు ఉన్నాయి. వీళ్ళే వాలంటీర్లు, మా అక్కయ్యను మా బుజ్జి ఇద్దరు వాలంటీర్లు. అయితే సమానంగా చెరు సమానంగా వేస్తారు దోశలు, చట్నీ అన్నీ గిన్నెలు గిన్నెలుగా. అదిగో మన పెద్ద ఇస్త్రాకు. అటు జరుపు,
ఆశ్రీ నువ్వు జరుగు, ఆశ్రీ మధ్యలో లే.
నువ్వు కాదు ఉండు అసలు, కొద్దిగా పక్క ఉండమ్మా.
ఇందా
ఉందా శ్రీ? ఐదు చీరలు బంగారం వచ్చేది.
నీ బొమ్మలు పెడతా.
నా బా
గుర్తుగా గుర్తుగా ఇదండి సంగతి. మొత్తం ఇస్త్రాకు ఇట్లా నలిపేస్తున్నాను.
దా దా ఇక్కడ రా దా రా మరే దా
అటుపక్క కూర్చోబెట్టుకో, నువ్వు ఇటు జరుగు.
చట్నీ తల్లిద్ది.
ఇటు రా, ఇక్కడికి రా
చూసారు కండి, మన ఇస్త్రాకు అయితే రెడీ అయిపోయింది, పెద్ద ఇస్త్రాకు. ఇప్పుడు మనం ఛాలెంజ్కి అయితే రెడీ కాబోతున్నాం. ఇది పట్టుకో,
మీరు
మీరే సరే
రా మరే.
వేసుకోవాలా, మేము పెట్టాలా?
మీరే పెట్టండి. చూడండి అసలు కొంచెం ఇప్పుడు చెరు సమానంగా అయితే బుజ్జి అటు ఇటుగా పనిచేస్తుంది. నాకు పన్నెండు, మా బావ పన్నెండు, ఒకటి.
రెండు,
చూసండి మన దోశలు అయితే బాగున్నాయి, టేస్టీ టేస్టీగా బాగా క్రిస్పీగా బాగా కాలేసాయి.
నాలుగు, ఐదు,
ఐదు చూసేయండి కౌంటు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది,
ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది,
తొమ్మిది,
పది,
పది,
పదకొండు,
పదకొండు,
పన్నెండు,
పన్నెండు. ఓకే అండి, ఇవి అయితే నా దోశలు ఇంతవాటికి. ఇప్పుడేమో ఇటు పక్క మా బావకి. చూసారు కదా మా బావ ఒకటి చిన్న చిన్న అవుతున్నాయి మా బావకి. అది పక్కనే అది మాడింది బాగా.
రెండు, మూడు, నాలుగు,
నాలుగు,
ఐదు, ఆరు, ఏడు,
ఐదు, ఆరు. మా బావ అయితే ఏంది ఇది ఎంత ఉందని చూస్తుండ.
ఎనిమిది, తొమ్మిది, పది,
పది,
పదకొండు.
పదకొండు, ఇంకా పన్నెండు.
దోశలు అయిపోయి
ఓకే, చెరు సమానంగా అయితే దోశలు వేసేసారు. చూసారు కదా అటుపక్క ఇటుపక్క సరిపోతుంది
మామూలుగా నాలుగు తింటున్నాం, నేను తినొద్దు, అప్పు తినొద్దు.
మిగతా. ఇప్పుడైతే మన గిన్నెల్లోకి చట్నీ సర్వ్ చేస్తున్నారు. చూసారు కదా, పాపం వీళ్ళు కూడా మేము ఎప్పుడు తినాలని చూస్తూ ఉన్నారు. మేమైతే
ఆగు
ఇదైతే నా చట్నీ, అటుపక్క ఏమో మా బావగారికి. సో ఆహా ఇది మళ్ళీ
ఎట్రా ఎట్రా మళ్ళీ
అన్న, నువ్వే గెలుస్తావులే అన్న.
ఇప్పుడు కదా ఇప్పుడు కదా పెట్టేసారు కదా మొత్తం. మీరు పక్కన రాండి కొంచెం యువత, నేను కెమెరా సెట్ చేసుకుంటా. పోటీ అయితే సిద్ధం కాబోతుంది. జరగండి, పక్కా జరగండి.
ఎప్పుడో కుక్కలు కాసిన పందాలు ఇప్పుడు పెడుతుంటే నాకే దడబొట్టి వస్తుంది.
దడ పట్టుకొస్తున్నా.
ఆ టైంలో అంటే పన్నెండు గంటలప్పుడు కుక్కలు పోతే తెల్లారి పది పనులు చేయగలరు.
జరుగు పూజ,
ఇడ్లీ పందాల మీద గారెల పందాల మీద దిగినాను.
లేకు లే లే సార్ ఒకసారి చూడాలి. వేయడం కాదు అవి పక్కన పెట్టు.
ఆ,
కనబడుతున్నా నేను ఇక్కడ దాకా క్లారిటీగానే కనబడుతున్నా ఒక బాగానే.
అక్కడ దాకా పడుతుంది, క్లారిటీ కాపడుతుంది.
మనం
బాగా ఫస్ట్ ఒక తమిళ పోయి ఎట్ట ఎటాను ఓకే అంటే
నాలుగు తీయే.
మళ్ళీ మళ్ళీ ఓకే అండి. మొత్తం ఇంకైతే ఇప్పుడు ఛాలెంజ్ స్టార్ట్ కాబోతుంది. ఇప్పుడు
భయం పడుతుంది రేగా.
భయమా?
ఇప్పుడైతే మన మినపట్లు ఏమంటారు వీటిని,
కానీ
పెసర దోశ.
పెసరట్లు, ఆ పెసరట్లు, థమ్స్అప్, వాటర్, చట్నీ అన్ని రెడీలో ఉన్నాయి. అయితే ఛాలెంజ్ అంటే ఎవరు ఫస్ట్ తింటారు అనేది ఛాలెంజ్. అయితే
ఏందది జాగ్రత్త అది కూడా చెప్పు.
వన్ సెకండ్ వన్ సెకండ్.
వన్ సెకండ్ అంట, వెయిట్ చేద్దాం. ఓకే అండి, ఇప్పుడు గెలిస్తే వంద రూపాయలు పైన అంటే
ఆ, వంద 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 కానవా?
వందేలండి, మేమైతే ప్రస్తుతానికి వందే, వంద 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 పక్క.
వంద
ఈ వీడియోలోనే చూపించాలి ఎవరు గెలిస్తే వాళ్ళు.
అదే వంద.
వందే.
గెలిచిన గెలిచిన వాళ్ళకి ఇప్పుడే ఇక్కడే ఇచ్చేయాలి, ఓకేనా?
ఆ.
అయితే మొత్తంగా స్టార్ట్ చేయబోతున్నాం. బావగారు ఇంకా లాగిచ్చే, ఇంకా
One two three start.
Chutney వేసేసుకొని లాగేసుకుందాం. ఇంకా చట్నీ ఎంచుకుని నేను.
మళ్ళా అయిపోయింది మళ్ళా ఇది.
Fast
నువ్వే
fast.
Yeah అన్నయ్య గెలిచాడు. మరి చిన్నది తింటే తిన్నావు.
ఒకటే వాడు అయిపోతుంది కూడా.
చిన్నదినే చిన్నదినే మంచి లైఫ్.
అయ్యో వంద రూపాయలు చికెను.
వంద రూపాయల చికెన్ సాయంత్రం.
కానీ కానీ
అంతే ఇంకో ప్లేట్, అంతే ఇంకో ప్లేట్, అంతే ఇంకో ప్లేట్లు వేసుకుని తినిపో బుజ్జి.
కానీ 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 కానీ
మొహం కడుక్కోవాలంటే దానికని
కడుక్కోపో మరి. వాడు అయిపోతుంది కూడా. వాడు ఒక్క దోశ తిప్పేసాడు కూడా.
అది దోశ అవన్నీ చిన్న తినాయా.
నువ్వు ఎంత ముక్కలు తింటున్నావు చిన్నపిల్లవాడు అలా.
నేను కడుక్కున్నట్టయితే నేను కూడా నేను కడుక్కోవాలి.
ఫాస్ట్. ఏం నాకే చూస్తున్నా?
అదిగో మంచిలాగా గొంతు పట్టుకుంటావు. ముందు మంచిలాగా ఇగో దంసప్ప
దోశ కావాలా? వాటర్ వద్దా?
మంచిగా బాగా వ్యాపారం.
ఇదిగో
నీ వాటర్ దాంట్లోనే వయసులో అది నాలుగు ఉంది, ఏడు అట్లు ఉన్నాయి.
ఇగో యా చట్నీ.
నువ్వు నవరేసేలాగా అయిపోవాలా?
ఇంకా అన్నీ చేసుకోవచ్చు కావాలంటే. ఇవన్నీ తిన్నాక దోశలు ఎక్స్ట్రా తింటే ఎక్కువ, తింటే అంత ఎక్కువ. నేను సీనన్నయ్య గెలుస్తుంది అనుకున్నా.
ఏ సీనన్న గెలిచేది?
చట్నీ వేయటం లేదు, ఇంకా చట్నీ సరిపెట్టుకోవాలి.
నేను ఈ సీనన్న గెలవాలంటే కళ్ళ గెలవాలా?
పర్లే గెలుస్తాడు మరి.
కళ్ళు కళ్ళు ఏం చూపిస్తారక్క?
చూపించా
వీడియో రన్ అవుతుంది చూడండి మీ అక్క, వీడియో రన్ అవుతుంది చూడు.
ఆన్ చేయాలి
పక్కదే పక్కదే.
కానీ వాడు అయిపోయి కూడా ఏం మరి నువ్వు
కానీ అన్న ఏంది కానీ ఒక దోశ ఇటు అన్న ఇసిరేదా దోశ చూస్తున్నాడు చూసి.
థమ్స్అప్ పోతుంది కానీ అసలు అయినా పోవట్లేదుగా. పందెం అంటే పందెమేనా?
అబద్ధం చెప్పమాక సగం తీసుకో మరి. అది చూసి తీసుకో ఒప్పుకోడు.
వేసాడా?
లేకంటే ఓడిపోయని చెప్పి మాత్రం వంద రూపాయలు కడతాం,
అయ్యా వంద రూపాయలు కట్టాలంట.
లేకంటే పందెం తగ్గండి.
Fast, give me fast.
మూడు దోశలు ఉంది మనీ.
ఓ ఏని ఎవరు ఉండేరా స్వామి?
అన్న తినన్నా
మనం ఒకసారి మడత పెడతాం దోశ దోశ ఈ రకం కుర్చీలు మడత పెట్టినట్టు మనం మింగేయటం.
కుర్చీలు మడత పెట్టినట్టు
చిన్నగా తిను.
దానిసేపు పోతుంది కానీ ఆరు దోశలు ఎప్పుడు అయిపోద్ది? వాడికి రెండు దోశలేనా ఉంది?
అద్భుతం జరిగితే ఆరు మాయ అవుతాయి.
నీకు అసలు ఎప్పుడు పెట్టకూడదు పని. నేను తింటే అట్ట ఊరుకో మమ్మీ కదిలి ఇందా ఇటు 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 వచ్చి హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇటే ఇటా హాయ్ చెప్పు.
అటు వచ్చి హాయ్ చెప్పు,
కలి కలి బాకు కలి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, అటు చెప్పు.
మా కట్టి
హాయ్ గాయస్, మొత్తానికి అయితే చూశారు కదా, ఇంకా నా ఏమో రెండు ఉన్నాయి. మా బావ ఇటు పక్క చూస్తేనేమో ఆరు ఉన్నాయి, ఇంకా
ఆరాడ ఐదే.
ఒక ఆరు రెండు ఏడు మూడు ఉన్నాయి మొత్తం ఆరు దోశలు. నా ఏమో రెండు దోశలు ఉన్నాయి. ఇంకా
చిన్నగా తిను.
నేను నిదానంగా తిన్నా కానీ అది అయిపోతాయి. వద్దు నాకు వద్దే,
అట్టే ఒకటే అట్టే అంటే మాంగ ఒకటే గో.
ఒకటి అడిచి పంపి కొంచెం. నువ్వు అటు పంపి అటు పంపి, తొక్కుతున్నా తొక్కుతున్నా మే అక్క, అటు పక్క తీసుకో అక్క.
పాడు ఇంట్లో
నన్ను మధ్య మాటలే పెట్టి బాగా తింటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
తండ్రి చేసా మా అన్నకి రెండు దోశలు వేసావు అన్న. ఏ అన్న వెనక్కి అన్న రెండు దోశలు
హాయ్. ఏందో వాడు దోశలు అన్నీ అయిపోయినాయి, మరి నీ ఎంత ఉన్నాయి?
అన్నా. ఇదిగో ఆడమ్మ మీ తమ్ముడు మా అన్నకి రెండు దోశలు ఎత్తే కాని రాకుండా ఆ వేసాడు.
వేసాడా? వేయమరి అడిగే.
అదే కాదు ఏ అన్న కానీ వీడియో చూడండి వేసాడు.
వీడియోలో ఉంది లెక్క కావాలంటే.
అది నేను తీసాను స్కిప్ కొట్టి. ఏ అన్న రెండు దోశలు అది ఆ రెండే వేసింది.
ఓ అయ్యా, అరే బాగా ఎందుకు వెళ్ళలేదక్క? ఓడిపోయి ఒప్పుకో మరి, ఇంకెందుకు తినలేకపోతే.
ఒప్పుకోడు.
తిప్పలు పడేది ఒప్పుకోరు అయ్యో.
అదే
నెగ్గాలు ఓడిపోయినా మొత్తం తిని నెగ్గుతాడు. ఏముంది,
అదే ఉందా
తాగావా?
ఇంకేంట్రా పక్కదే. చూడండి మా బావ యాక్టింగ్ చేస్తారు ఇప్పుడు మొత్తానికి అయితే.
కమలాసన్.
కమలాసన్ చాలా చూడిపోతాయని చెప్పి యాక్టింగ్ చేస్తాడు అని. మన అయితే అయిపోయింది. ఇంకొక దోశ ఒక దోశ ఉంది మనకి,
ఒక్క దోశ రెండు దోశలు అన్న ఇదిగో సగమా
ఒకటిన్నర దోశ ఉంది. చట్నీ కూడా అయిపోయింది. మా బావ అయితే అసలు ఏం కదలేదు. అదే ఒక పక్క మా మీరే మీరు రాగా చేస్తారు. చూసారు కదా ఇంకా, చూసారు కదా ఇంకా, చూసారు కదా ఇంకా, తినాలి ఇది కాదు, వంద రోజులు పైన తినాలి. ఆ వీడికి చూడు, వీడికి చూడు,
రన్ అవుతుంది.
అవుతుంది.
ఏం చెప్పు, ఓడిపోయావా?
బాగా కళ్ళే నీళ్ళు అవుతుంది. రోడ్డు మీద చెప్పి వంద రూపాయలు కట్టచ్చు, ఎన్ని ఎందుకు ఇంకా.
నేను బాగున్నా.
ఇంకా మా ఆయన మటుకు అయితే ఓడిపోయాడు ఫ్రెండ్స్, చాలా బాధగా ఉంది నాకు. నెక్స్ట్ వీడియోలో అన్న మా ఆయన గెలిచేటట్టు ప్రయత్నిస్తాము.
నోటిపోయిన అన్న వాళ్ళ
అదిగో మా ఆయన ఒప్పుకున్నాడండి, అదిగో మా ఆయన ఒప్పుకున్నాడండి, అదిగో మా ఆయన ఒప్పుకున్నాడండి ఓడిపోయాడని.
నోటిపోయిన అన్న వాళ్ళ
ఓడిపోయా? ఇది పక్కన జరుపు, ఇది మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
ఏం చెప్పు చెప్పు.
ఓకే అండి, చూసారు కదా మా బాగైతే ఇంకా అసలు తినలేదు, కళ్ళు నీరు కూడా తిరిగి తిరిగి ఓ ఓ అంటున్నా.
తినలేము.
దోశ
అదే ఒక పొద్దునే పూరి తిన్నాడు, ఈరోజు టిఫిన్ కూడా చేశాడు పొద్దున ఇడ్లీ పూరి, అందుకని ఇప్పుడు తినలేకపోతున్నాడు.
తలకాయ నుంచి తినేవాడిని కానీ తినలేకపోతాను.
ఆరు నేను తినలేవు.
సరే ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
అది చూసారు కదా, మొత్తానికి అయితే ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మనం
నేనే కలిసేదా.
నువ్వే గెలుస్తావు.
ఫాలో చేస్తూ ఉండండి. ఓకేనా, బాయ్.
బొమ్మలు పులకలు.